మనసున్న నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదల పెన్నిది, మంచి మనసున్న మారాజు, కావలి కనకపట్టణ సాధనకు కఠోర దీక్షాపరులు, కావలి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కావలిపట్టణ టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు సోమశెట్టి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు బలస ప్రసాద్, పసుపులేటి శ్రీనివాసులు. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి వైపు నడిపిస్తున్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ మైనంపాటి జయదివ్య, తెలుగు యువత నాయకులు, కావలిపట్టణం. ఆత్మీయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. కావలి కనకపట్నం కలను సాకారం చేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానంటూ పరిష్కరిస్తూ, తనను నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలుస్తున్న మా ప్రీతమ నేత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సాజీద్, జనసేన నాయకులు, కావలిపట్టణం. జానీ, జనసేన నాయకులు, కావలిపట్టణం. కావలిపట్టణంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు హోరెత్తాయి. పంతొమ్మిదవ వార్డులో ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా అక్కడి టీడీపీ ఇన్ఛార్జి ఏగూరు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. రక్తదానం చేసిన ఆయన అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలను అభినందించారు.
ఈ కావలి చరిత్రను తిరగరాయబోతున్న మన ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా పంతొమ్మిది వాటి తరఫున ఈ చిన్న కేక్ కట్ చేయాలని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాం.
ఇక్కడ అందరి సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అదేవిధంగా బ్రిడ్జ్ సెంటర్లో జనసేన సిద్ధు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పుట్టినరోజు కార్యక్రమాలు జరిగాయి.
సిద్ధు భారీగా అన్నదానం చేయగా ఎమ్మెల్యే ప్రారంభించి పేదలకు భోజనం వడ్డించారు. పదవ వార్డులో అక్కడి ఇన్ఛార్జి మేడికొండ సుకుమార్ ఆధ్వర్యంలో, మూడో వార్డులో కమల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలకు ఎమ్మెల్యే హాజరయ్యారు.
ద్వారా ఎదుర్కోబడ్డ ఒక నాయకుడు ప్రజలకు సేవ చేయాలి. అటువంటి పనుల్లో ఎక్కడన్నా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కడన్నా పొరపాటు చేస్తున్నారా? ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ప్రజలకి ఎవరికైనా డైరెక్ట్ గా తన ఇంట్లోకి వెళ్ళి తన సమస్యని చెప్పుకుని పరిష్కారం చేయించుకున్నటువంటి ఒక మార్గాన్ని ఇచ్చినటువంటి నియోజకవర్గంలోనే ఏకైక నాయకుడు మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈరోజు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గంలో వచ్చారు, పోయారు. కానీ పదహారు నెలల పాలన ఏ విధంగా చేశారో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి పట్టుమని పది కిలోమీటర్ల రోడ్లు అయినటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు మన నాయకుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మనం ఉన్నటువంటి బ్రిడ్జి ఎంత సుందరీకరణంగా అభివృద్ధి చేశారో చూడండి. అలాగే అనుపకుంట గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజీలు. ఈరోజు నేను గర్వంగా ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే సీఎం సీఎం రిలీఫ్ ఫండ్స్ తీసుకొచ్చిన రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ అత్యధిక అత్యధిక మందికి అందించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజా నేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న కావలి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బుర్ల శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకుడు, కావలిపట్టణం.
జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి కార్యదర్శులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు సోదర సమానులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జనికర్ల మహేంద్ర యాదవ్, కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, నిరంతర సేవా తత్పరులు, అనుక్షణం ప్రజల కోసం తపిస్తూ నమ్ముకున్న ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలి రూరల్ టీడీపీ కార్యదర్శి.
జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, పేదల పెన్నిధి, కావలిని కనకపట్నం చేయాలనే దీక్షాపరుడు, పారిశ్రామికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న మా ప్రియతమ నేత కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ ఉప్పాల దినేష్ గౌడ్, టీడీపీ పంచాయతీ అధ్యక్షులు, ఆముదాల దిన్నే, కావలి మండలం. జనహృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదలకు కొండంత అండగా కావలి నియోజకవర్గ ప్రజల కలలను సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న ప్రజాభిమాన నాయకుడు కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, టీడీపీ నాయకుడు, ఆముదాల దిన్నె పంచాయతీ, కావలి మండలం. జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పుడూ ప్రజల బాగోగులు కోరుకునే ప్రజాబంధు, రైతుల ఆత్మబంధు, ఆపదల వేళ అండగా నిలిచే ఆపద్బాంధవుడు, మా ప్రీతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ గుడిపల్లి నారయ్య, టీడీపీ నాయకుడు, మాజీ సర్పంచ్, సర్వాయిపాలెం, కావలి మండలం.
Hi Nellore, please subscribe to N three T V.